హరహర మహాదేవ నామస్మరణతో నెల్లూరు నగరంలోని శివాలయాలు మారుమోగాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు దీపాలను వెలిగించి మహాశివుడికి సమర్పించారు. మూలాపేటలో వెలిసిన శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు పెద్ద సంఖ్యలో దీపాలను వెలిగించారు. అనంతరం మూలస్థానేశ్వర స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. పౌర్ణమి సందర్భంగా ఆలయంలో చేసిన ప్రత్యేక అలంకరణ ఆకట్టుకుంది.
ఈ నెల్లూరు నగరంలో స్వయంభూగా వెంచేసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ కార్తీక మాస మహోత్సవములు అత్యంత వైభవంగా జరగనున్నాయి. దానిలో భాగంగా ఈ అభిషేక ప్రియుడైనటువంటి మూలస్థానేశ్వర స్వామి వారికి ఈ కార్తీక పౌర్ణమి పర్వదినమున వేకువజామున 4 గంటల నుండి అత్యంత వైభవంగా క్షీరాభిషేకాలు, అదేవిధంగా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, అదేవిధంగా స్వామివారికి అత్యంత ప్రియ విశేష ద్రవ్యాలతో అభిషేకాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకొని దీపారాధన చేసుకొని దైవారాధన చేసుకొని వాళ్ళ వాళ్ళ ప్రార్థనలతో చేరుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రశస్తి. కావున భక్తులందరూ ఈ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం దర్శించుకొని అదేవిధంగా అత్యంత ప్రీతికరమైన భువనేశ్వర అమ్మవారిని కూడా దర్శించుకొని స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్తీక పౌర్ణమి కార్తీక మాసం అంటేనే దీపాలకు విశేషం అండి. ఇక్కడ మనకి ప్రతిరోజు మనము ఆకాశ దీపం అనేసి పెడతారు. ఈ ప్రతిరోజు మనం ఆకాశ దీపం పెట్టడం వలన సర్వ పాపాలు తొలగిపోతాయి అనేసి చెప్తారు. అదేవిధంగా సర్వ పాపాలు తొలగిపోయి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పబడుతున్నది. ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపాలు పెట్టినచో మనకి సకల ప్రాప్తి కలుగుతుందని చెప్పబడుతున్నదండి.
మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 20 తారీఖు వరకు కార్తీక మాస ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం గోపూజతో ప్రారంభమై రుద్రాభిషేకాలు, అదేవిధంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు ప్రత్యేక పుష్పాలంకరణ, సాయంత్రం కార్తీక దీపం ఉంటుంది. అదేవిధంగా చంద్ర దర్శనం, రాత్రి ప్రాకారోత్సవాలు కూడా వైభవంగా జరుగుతాయి. ఈ కార్తీక పౌర్ణమికి మన నెల్లూరు నగరం నుంచి అదే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విచ్చేసి శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా మంచి దర్శనం ఏర్పాటు చేసేందుకు మా వంతు సహాయ సహకారం అందిస్తున్నాము. వివిధ శాఖల అధికారులు కూడా సమన్వయం చేసుకుంటూ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరి సహకారంతో ఈ కార్తీక మాసం వైభవంగా నిర్వహిస్తున్నాము. భక్తులందరూ శ్రీవారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
గణేష్ ఘాట్లో శివనామ స్మరణతో భక్తులు తరించిపోయారు. స్వర్ణాల చెరువులో స్నానాలు ఆచరించి భక్తులే స్వయంగా శివలింగానికి అభిషేకాలు జరిపారు. ప్రత్యేక అలంకరణలో సతీ సమేతంగా కొలువుదీరిన శివకేశవులను దర్శించుకుని పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పంచాక్షరి నామస్మరణతో భజనలు నిర్వహించారు.
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మూలాపేటలోని శంకరమఠంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిని భక్తులు దర్శించుకుని దీపాలను వెలిగించారు. స్వామివారి అభిషేక ఉత్సవంలో పాల్గొని గోత్రనామాలతో అర్చనలు చేయించుకున్నారు. పౌర్ణమి సందర్భంగా ఆలయ ఆవరణలో చండీ హోమం నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హోమ ద్రవ్యాలను సమర్పించారు. కార్తీక మాసంలో హరిహరాదుల ఆశీర్వచనాలు మెండుగా కలగాలని కోరుతూ హోమాన్ని తిలకించారు. పూజల అనంతరం తీర్థ ప్రసాదాలను భక్తులు వినియోగించుకున్నారు. నెల్లూరు నవాబుపేటలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం కార్తీక దీపకాంతులతో కళకళలాడింది. భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజల ద్వారా దేవదేవేరులను ప్రసన్నం చేసుకుని తీర్థ ప్రసాదాలను వినియోగించుకున్నారు.